స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకు వెళ్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సెప్టెంబర్ పదిహేడు ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా మంగళవారం rajannasiricilla జిల్లా కేంద్రంలో తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ప్రభుత్వ విప్, కలెక్టర్, ఎస్పీ నివాళులర్పించారు. అనంతరం జిల్లా సమీకృత కార్యాలయ సముదాయంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఐక్యమై డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఈ రోజు తెలంగాణ ప్రజల పాలన వేడుకలను జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు. స్వతంత్ర భారతావనిలో అరవై ఏండ్ల స్వీయ అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు అభివృద్ధి పదంలో ముందంజలో ఉన్నదని చెప్పడానికి చాలా సంతోషంగా ఉందని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువుదీరిందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడవ తేదీని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుందని, ఈ ప్రజా ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయడం ప్రారంభించిందని అన్నారు. ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ముగ్గురికి కారుణ్య నియామక ద్వారా మహమ్మద్ మైమిన్, నజీం సుల్తానా, గుమ్మడి అభయ్ పటేళ్లకు కారుణ్య నియామక పత్రాలను అందజేశారు. అలాగే పరిశ్రమల శాఖ నుంచి టీ ఫ్రైడ్ కింద ఎస్టీలు పదిహేడు మందికి, ఎస్సీలు ముప్పై ఆరు మందికి, ఇద్దరు దివ్యాంగులకు మంజూరు పత్రాలను ప్రభుత్వ విప్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు collector Keemiya Naik, Sircilla R D O Ramesh, D S P Chandrasekhar Reddy, Sircilla tahsildar Moinuddin తదితరులు పాల్గొన్నారు.
తల్లి అలేఖ్య, రేపాక గ్రామం, ఇల్లంతకుంట మండలం, మోటార్ క్యాబ్ వారు స్వీకరిస్తున్నారు. తర్వాత సిల్వేరి సత్తవ్వ.
ప్రియమైన సోదర సోదరులందరికీ నమస్కారాలు. సెప్టెంబర్ పది సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ నాటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో ఐక్యమై డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా ఈ రోజున తెలంగాణ ప్రజాపాలన వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున సువిశాల భారతదేశంలో తెలంగాణ అంతర్భాగమైన రోజు స్వతంత్ర భారతవనిలో అరవై ఏళ్ల స్వీయ అస్తిత్వం కోసం ఉద్యమించి స్వరాష్ట్రంగా అవతరించిన తెలంగాణ నేడు నేడు అభివృద్ధి పథంలో ముందంజలో ఉన్నదని చెప్పడానికి చాలా సంతోషంగా ఉంది. ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. గౌరవ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడవ తేదీని తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. జిల్లాలో ఇప్పటి వరకు ఐదు లక్షల నలభై ఒక వేల ఐదు వందల ఇరవై జీరో బిల్లు జారీ చేయడం జరిగింది. ప్రభుత్వ విద్యుత్ ప్రభుత్వం విద్యుత్ పంపిణీ సంస్థలకు ఇరవై కోట్ల డెబ్బై నాలుగు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలను గృహజ్యోతి కింద వారికి చెల్లించడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు పేద బడుగు వర్గాల సొంతింటి కలను నెరవేర్చేందుకు ఇందిరమ్మ ఇళ్ల పేరుతో నూతన గృహ గృహ నిర్మాణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. భద్రాద్రిలో పరమ పవిత్రమైన శ్రీరాముని సన్నిధిలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ పథకం ద్వారా ప్రతి నియోజకవర్గంలో కనీసం మూడు వేల ఐదు వందల చొప్పున రాష్ట్రంలో ఎక్కడ సంవత్సరంలో నాలుగు లక్షల యాభై వేల ఇళ్ల నిర్మాణం లక్ష్యంగా పెట్టుకున్నాం. రైతన్నలకు రెండు లక్షల వరకు రుణమాఫీ. మా ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు రెండు లక్షల రూపాయల వరకు రైతులు రుణమాఫీ చేశాం. రుణమాఫీతో తెలంగాణలో రైతులు రుణముక్తులై స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నారు. ఈ రెండు లక్షల రూపాయలకు రుణమాఫీ గాను రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై ఏడు మంది రైతుల లోన్ల అకౌంట్ అకౌంట్లలో పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. జిల్లాలో నలభై మూడు వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది రైతుల ఖాతాల్లో రుణమాఫీ కింద మూడు వందల నలభై ఆరు కోట్ల ఎనభై లక్షలు జమ చేయడం జరిగింది. రైతు భరోసా అర్హులైన రైతులందరికీ రైతు భరోసా పథకంలో భాగంగా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందించాలన్నది మా ప్రభుత్వ సంకల్పం. గతంలో అమలు జరిగిన రైతు బంధు పథకం కింద ఎకరానికి సంవత్సరానికి పదివేల రూపాయలు మాత్రమే చెల్లించారు. మా ప్రభుత్వం ఇది విధానం రూపొందించి త్వరలో రైతు భరోసా పథకం అమలు చేయబోతా ఉంది.